కాదు, నీకేమన్నా అకౌంట్‌లో డబ్బులు పడ్డాయా? మెసేజ్ వచ్చిందా అకౌంట్‌లో డబ్బులు పడ్డట్టు?
కాదు, నాకేం రాలేదు. ఏ
ఆ! అ అకౌంట్‌లో పడ్డట్టు ఏమన్నా మెసేజ్ వస్తే వెంటనే డబ్బులు చెక్ చేసేసుకోకు.
ఏ ఏమైంది?
Jumped deposit scam అని చెప్పేసి ఈ మధ్యన కొంతమంది దరిద్రులు ఆహ్, మన దాంట్లో డబ్బులేస్తారనమాట. ఒక రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు.
ఆహా, నిజంగానేనా?
ఆ! ఆ! నిజంగానే ఏస్తారు. మనం కక్కుర్తి పడతాం. అరే! డబ్బులొచ్చినాయి కదా! అని చెప్పి వెంటనే బ్యాలెన్స్ చెక్ చేసుకుంటాం.
ఆ,
ఈలోపు మన దాంట్లో
ఆ, ఏమైంది?
మన పిన్ ఎంటర్ చేసేటప్పుడు వాళ్ళు రికార్డ్ చేసుకుంటారు దాన్ని.
ఆహా,
ఇంక మన డబ్బులు ఇంకెళ్ళిపోతాయి.
ఓహో.
హ్మ్. అలా నాకు
మీకు వాళ్ళ ఇష్టం వచ్చినప్పుడు డ్రా చేసుకుంటూ ఉంటారా? తెలుసుకుని?
అంతే. వాడు వాడు మెసేజ్ పంపగానే మనకు నోటి ఒక మెసేజ్ వత్తది, మీ అకౌంట్‌లో డబ్బులు క్రెడిట్ అయినాయి అని చెప్పేసి. రెండు వేలు, మూడు వేలు వాడు టా అంటే వాడు టార్గెట్ చేస్తాడు.
ఆహా, ఆ,
అకౌంట్‌లో ఎంత బ్యాలెన్స్ ఉందన్నది దాన్ని బట్టి వాడు టార్గెట్ చేసుకుంటాడు.
ఆ, ఆహా,
దాన్ని బట్టి అమౌంట్ ఏత్తాడు. నీ అకౌంట్‌లో లక్ష రూపాయలు ఉన్నాయనుకో,
ఆ,
వాడు గట్టిగా నాకు తెలిసి నీ దాంట్లో ఒక ఐదు వేలో, మూడు వేలో ఏత్తాడు.
ఓహో,
ఏసి నువ్వు వెంటనే ఏం చేస్తావు? పడ్డాయి కదా అని చెప్పి చెక్ చేసుకుంటావు బ్యాలెన్స్ నిజమా కాదా, ఎవరి నుంచి వచ్చింది ఏంటి అని చెప్పేసి.
ఆ,
నువ్వు చెక్ చేసిన అలా చెక్ చేసిన అలాగా నువ్వు ఎంటర్ ఫోన్‌పేలో, యూపీఐ, గూగుల్ పేలో దేంట్లో చెక్ చేసుకున్న లోపు నీ డబ్బులన్నీ ఆడి అకౌంట్‌లోకి పోతాయి.
ఓరే, ఆహా, ఏం
ఆడు నొక్కేస్తాడు. ఆ, అందుకే బ్యా బ్యాలెన్స్ చెక్ చేసుకోకు.
ఏం స్కాములు.
చెక్ చేసుకుంటే
ఆ,
ఇదవుతుంది. ఆహ్, డబ్బులు పోతున్నాయి.
ఇప్పుడు ఎట్లా చేయాలి, ఏం చేయాలి ఇప్పుడు మరి?
ఆ! ఏం ఇ ఇదే అన్- ఒకవేళ నీకు మెసేజ్ వచ్చింది.
ఒకవేళ వస్తే?
నీ ఫ్రెండ్స్ నుంచి వచ్చినా, ఎవరి నుంచి వచ్చినా గానీ ఫస్ట్ వెంటనే ఓపెన్ చేసేసి చెక్ చేసేయడం కాదు.
ఆ,
బ్యాలెన్స్ ఓపెన్ చేసుకుంటావు ఫోన్‌పే, గూగుల్ పే లేదంటే నెట్ బ్యాంకింగ్ ఏదో యూపీఐ యాప్‌లో ఓపెన్ చేసుకొని ఫస్ట్ రాంగ్ పిన్ కొట్టు.
ఆ, ఆ,
రాంగ్ పిన్ కొట్టగానే అటుది రిజెక్ట్ అయిపోద్ది.
అవును.
లేదంటే ఒక అరగంట తర్వాత గ్యాప్ ఇచ్చి ఒక పావుగంట, ఇరవై నిమిషాల తర్వాత అప్పుడు చెక్ చేసుకో. వెంటనే కాకుండా.
ఆ, ఆ.
హ్మ్. అయినా మన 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 దాంట్లో డబ్బులేముంటాయిలే బొంగు. ఏసినందుకు ఆడికే బొక్క. అంతే కదా!
ఇరవై వంద రూపాయలు ఉంటాయేమో.
ఆ వంద రూపాయల కోసం వాడు ఏ రెండు వందలో, మూడు వేలో లేదంటే ఐదు వందలో ఏత్తాడు. నాకేసాడు అలాగా. ఆ! నాకు ఇలాగే నోటి మెసేజొచ్చింది.
ఉమ్,
ఆ మెసేజ్‌లోనే కనబడిపోయింది నాకు. నాకు మామూలుగా మెసేజ్‌లో కనబడద్ది కదా!
ఉమ్,
ఎవరేశారన్నది. పలానా దాని నుంచి వచ్చిందని చెప్పేసి.
ఉమ్,
అయితే నాకిది కొంచెం తేడాగా అనిపించింది.
ఉమ్, ఉమ్.
హ్మ్. సర్లే చూద్దాంలే. న అది మన బద్ధకమే నన్ను సేవ్ చేసింది. హ్మ్. ఆ! ఒకవేళ మనం చెక్ చేసేసుకున్నా గాని డబ్బులు లేవు కానీ బ్యాంకులోని అదే ఆడు ఆ కక్కుర్తి నా కొడుకు మరి నా దగ్గర ఏముందనుకున్నాడో ఏసాడు డబ్బులు. ఓ రెండు వేలు.
ఉమ్, రెండు వేలు
నేనింక ఆ! రెండు వేలు ఇంక అలా వదిలేసాను నేను. ఆహ్, బ్యాంక్ పిన్ చెక్ చేసుకోలేదు. వెంటనే బ్యాలెన్స్ చెక్ చేసి ఆ!
మరి డ్రా చేసుకొని వాడుకోవాలి.
బ్యాలెన్స్ చెక్ చేసుకోలేదు. అదే ఒక అరగంట తర్వాత గ్యాప్ ఇచ్చి తర్వాత రోజు
ఉమ్.
డబ్బు చెక్ చేసుకుంటే నిజంగా డబ్బులున్నాయి. ఆ డబ్బులు నేను వాడేసుకున్నాను. ఆడు ఫోను చేసి "అన్న పొరపాటు అయిపోయింది. సారీ వెనక్కివ్వండి" అంటే, ఆ పర్వాలా నువ్వు నువ్వు స్కామ్ చేద్దాం అనుకున్నావు నాకు తెలదేటి నీ గురించి. ఎవరికేద్దాం అనుకున్నావు చె ఆ!
అసలు
ఎవరికేద్దాం అనుకున్నావు చెప్పు. ఆడి పేరు చెప్పు, ఆడి డీటెయిల్స్ చెప్పు అంటే ఆడన్నీ నీళ్ళు నాంచుతున్నాడు. నాకు తెలుసురా.
నువ్వు నా- అసలే నా దాంట్లో రెండు లక్షలు ఉన్నాయని చెప్పాల్సి మళ్ళీ వేసావు.
హ్మ్. హ్మ్. ఏత్తాడు ఏత్తాడు. ఇప్పుడున్నారు ఇప్పుడు రెండు వేలు కాడు ఏడుతున్నాడు ఇమ్మని. ఇంక ఇదేదో వ్యాపారం బావుందని చెప్పేసి నేను ఆడికి హింట్లు ఇవ్వడం మొదలెట్టాను.
ఉహు.
ఒకడి దాంట్లో లక్ష ఉంది. ఒక్కొక్కడి దాంట్లో రెండు లక్షలు ఉన్నాయి. ఇంకొకటి దాంట్లో మూడు లక్షలు ఉన్నాయంటే వీడు అందరి అకౌంట్‌లోని ఐదేసి వేలు ఏత్తా వచ్చాడు. నేను పెద్ద స్కామ్ నేను పెద్ద స్కామ్ గాడిని కదా!
మళ్ళీ
నేనే ఏసానండు.
ఒక నెలకి సరి ఒక నెలకు సరిపడ ఖర్చులకు వచ్చేసింది నీకు.
రెంట్‌కొచ్చేసినియి. నేను మా వోళ్ళకి చెప్పి, ఇలా మా వోడు డబ్బులేత్తాడు ఖర్చు పెట్టేయకండి. నేనే ఏయించుకున్నాను. నాకు అకౌంట్ బ్లాక్ అయిపోయింది. మీరు వెంటనే ఆహ్, బ్యాలెన్స్ అయ్యి చెక్ చేసేయకండి. నాకు ట్రాన్స్‌ఫర్ చేయండి ఒక అరగంట తర్వాత అని చెప్పాను.
ఉహు.
ఆళ్ళు నాకు తర్వాత చేశారు.
ఉహు.
ఆ స్కామ్ గాడు ఫోను చేసి, "అన్నా ఏటన్నా ఐదేసి వేలేసాను ఏమైనాయి" అంటే, మర్చిపో. మర్చిపో డబ్బులింకా. నీది కాదు జీవితం. డబ్బులు నీయి కాదు. ఇలాగ. నేను పె మోసగాళ్ళకి మోసగాడిని. స్కామ్ గాడికి స్కామ్ గాడిని.
స్కామ్ స్కామ్ చేసి చూపించాను.
ఆహ్, స్కామ్ సంగరాయ్. స్కామ్ సింగరాయ్. ఆడు స్కామ్ ఆడు షా ఆడు స్కామ్ సింగరాయ్ అయితే నేను శ్యామ్ సింగరాయ్. దెబ్బకాడు. అన్న మీకెలా తెలుసన్న అంటే అప్‌డేట్ అయ్యానురా ఎరుపప్ప. మాకు వెంటనే ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఎంతమందినని మోసం చేస్తారురా మీరు? ఒకరినిద్దరిని మోసం చేస్తారు. ఆడు ఇంక ఏడుపు. నా డబ్బు ఆడు ఎంత పెట్టుబడి పెట్టాడు అనుకుంటున్నావు దీని మీద? పదివేలు పదిహేను వేలు పెట్టుబడి పెట్టుంటాడు.
ఆ.
పదిహేను వేలు లాసే.
హ్మ్. అది కాకుండా ఆ మెసేజ్ కోసం అదేదో సాఫ్ట్‌వేర్ కోసం ఆ స్కామ్ చేయడం కోసం ఓ రెండు లక్షలు ఖర్చు పెట్టుంటాడు. <laughs> ఎలా?
సెటప్ మళ్ళీ ఆ సెటప్.
ఆ! హోల్‌సేల్‌గా ఎలా చూసినాడికి బొత్త బొక్క. నీకు కూడా పడతాయి చూసుకో.
నాకు అసలు అన్నా కానీ పది రోజుల తర్వాత కానీ ఓపెన్ చేయాలి.
హ్మ్. పది రో నె నెక్స్ట్ డే ఓపెన్ చేసేసి ఇంక వేరే అకౌంట్‌లో ట్రాన్స్‌ఫర్ చేసుకో. లేదంటే దేనికన్నా బిల్లు కట్టేయి. ఆడు ఫోను చేసాడనుకో, "ఏ నాకు పడలేదే, లేదే, నాకు తెలదే, ఏమో నువ్వు ఎవరికి పంపించావో" అని అనంతే.
అసలు వేరే వాడెవడో మనకు తెలియదు, కొత్త నెంబర్ నాకు తెచ్చాను నేను.
హ్మ్. లేదంటే చెత్త నా కొడుకులు డబ్బులు సంపాదించడం కోసం ఈజీ ఈజీగా మరి స్కాములు చేసేస్తున్నారు. అకౌంట్‌లో డబ్బులేయడం, చెక్ ఈలోపు చెక్ చేసుకుంటారు. చెక్ చేసుకునే ప్రాసెస్‌లో దొబ్బేయడం.
ఆ, ఈ తెలివితేటలేదు
హ్మ్. ఎదవ తెలివితేటలు ఈళ్ళకి.
ఏదన్నా అంటే వాళ్ళు సాఫ్ట్వేర్ కోర్సులు అవన్నీ చేసుకుంటారేమో.
అది. ఏమో ఏం చేసారో మనకు తెలదు. స- సగం సగం నాలెడ్జో మరేటో తెలీదు.
ఇలాంటి స్కామ్లు ఇలాంటివన్నీ చేయాలంటే మొత్తం తెలియాలి కదా డిజిటల్ గా మొత్తం టెక్నాలజీ గురించి.
అవును తెలియాలి. అంతే అదేలే చదువు వీళ్ళు చేస్తారేమో మరి.
వీళ్ళు హెడ్ ఉంటాడేమో, వీళ్ళు మామూలు జస్ట్.
ఆ! అదే ఆహ్, ఇలా చేస్తారు స్కామ్ గాళ్ళు. ఏం చేసినా కానీ మనం పడం కదా! మన అకౌంట్లో ఎలాగో డబ్బులు ఉంచం.
అదే
ఆడికే లాసు. పెద్ద బొక్క పడుద్ది. అది.
అదే.
ఇంకా అలాగే చేసాం అనమాట. నువ్వు కూడా ఏమన్నా డబ్బులు పడితే వెంటనే చెక్ చేసుకోకుండా కొంచెం గ్యాప్ ఇవ్వు.
ఉమ్, ఉమ్,
ఆహ్, ఒక ఇర- ఒక అరగంట తర్వాత ఎవరు వేసినా కానీ
అదే
నీకు తెలిసిపోద్ది కదా! ఫ్రెండ్ వేసారో, చుట్టాలు వేసారో, లేదా నీ వాళ్ళు వేసారో నీకు చెప్పే కదా వేస్తారు. అది ఓకే.
అదే.
ఇంకా అన్వాంటెడ్గా బ్యాంక్ కోడ్ చేసినా లేదంటే వేరే అకౌంట్ డబ్బులు వేసినా కానీ వెంటనే చూసుకోకుండా ఆగిపో ఆగిపోతే సరిపోద్ది.
ఉమ్, అదే.
ఒక ఇరవై నిమిషాల తర్వాత, అరగంట తర్వాత చెక్ చేసుకో. లేదంటే నీకు అంతగా ఉపలా ఇంకా ఆగలేకపోతున్నాను అనుకుంటే రాంగ్ పిన్ ఎంటర్ చేయి first starting.
ఉమ్, ఉమ్,
Wrong pin enter చేయడం వల్ల ఏంటంటే ఆడికి ఆడ ఆటలు ఇంకా అక్కడ కట్ అయిపోతాయి అన్నమాట.
ఉమ్, అవునవును.
అంతే. ఇది చెప్దామనే, ఇది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు. చాలా ఇది. నువ్వు మళ్ళీ నీ డబ్బులు ఎక్కడ పోగొట్టేసుకుంటావో అని భయమేసి నీ అకౌంట్లో ఏమో లక్షలు ఉన్నాయేమో, కోట్లు ఉన్నాయేమో అని నేను నీ గురించే.
మన దాంట్లో వంద రూపాయలు ఉంటాయి అంతే.
ఆ,
వాడు వేసాడంటే వెయ్యి రూపాయలు, వెయ్యి రెండు వేలు వేస్తే ఈ నెల కరెంటు బిల్లు కట్టచ్చు.
ఉమ్, వేస్తాడులే, నీకు తగులు తగులుతాడులే, మంచి ఉంటాడు, దొరుకుతాడులే, కంగారు పడకు. Don't worry.
అవును, ఇప్పుడు ఇంకోటి అంటే మన రిక్వెస్ట్ పంపిస్తారంట కదా పే చేయమని చెప్పి, అలా అలా అది అది కూడా న్యూస్ చూసాను నేను.
రిక్వెస్ట్ పంపించడం అది ఎప్పటి నుంచో ఉందిలే. అదే ఆడు మనకు డబ్బులు పంపిస్తున్నానని చెప్పేసి అంటాడు.
ఉమ్,
అది తెలిసిపోతులే, పేయా లేదంటే రిసీవ్ అని. అక్కడ పే అని ఉంటుంది.
ఉమ్, ఉమ్.
ఆ, అది కూడా మా ఇది చేస్తూ ఉంటారు.
అదే.
డబ్బులు వేస్తున్నాను చూడు అని చెప్పేసి వంద రూపాయలు, రెండు వేలు మూడు వేలు అది ఆడు ఆ, దాన్ని ఏమంటారు,
ఓ, ఉమ్. అదే.
రిక్వెస్ట్ రిక్వెస్ట్ పెడతాడు మనకి.
ఓకే ఓకే.
ఆడేమైనా యాక్సెప్ట్ చేసేస్తే మన డబ్బులన్నీ ఆడి దాంట్లో పోతాయి. ఇలా ఉంటుంది వ్యాపారం. ఆ, అయినా అప్పుడు తెలుసుకోవాలి, రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసినప్పుడు పిన్ ఎంటర్ చేయాలి మనం. ఆ పిన్ ఎంటర్ చేస్తున్నాం అంటేనే ఆ డబ్బులు మనం పంపిస్తున్నట్టు.
ఉమ్, ఉమ్, అవును.
డబ్బులు తీసుకోవడానికి ఎక్కడ పిన్ ఎంటర్ చేయక్కర్లేదు ఎక్కువ ఏటీఎంలో తప్ప.
ఉమ్,
లాజిక్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మనం డబ్బులు పంపించడానికి పిన్ కానీ డబ్బులు తీసుకోవడానికి పిన్ ఎందుకు?
అవును.
అది అక్కడ మనం ఇది అర్థం చేసుకోవాలి జనాలు. అంతే. ఇది చెప్దామనే జాగ్రత్త. నువ్వు డబ్బులు అకౌంట్లో ఉంచుకుంటే ఉంచుకున్నావు కానీ బ్యాలెన్స్ చెక్ చేసుకునే ముందు ఇలాగా ఒకసారి ఆలోచించుకో.
ఓకే.
ఉమ్, ఓకే మరి అంతే ఉంటాను.
ఉమ్. ఇలాంటి ఇంక ఇలాంటి ఏమైనా వస్తా ఉంటే చెప్తా ఉన్నాను అప్పుడప్పుడు.
నేను చెప్తా ఉంటాను. ఫస్ట్ నేనే నే- చేసేది.
ఉమ్, ఉమ్.
ఉమ్, ఓకే మరి అయితే.